రాజా విక్రమాదిత్యుడు దృఢ సంకల్పంతో అడవిలోకి ప్రవేశిస్తాడు. అతను చెట్టుకు వేలాడుతున్న బేతాళుడి దగ్గరికి వస్తాడు. రాజా విక్రమాదిత్యుడు తన భుజం మీద బేతాళుడితో చీకట్లో నడుస్తుండగా బేతాళుడు తన మొదటి కథను విక్రమాదిత్యుడికి ఇలా వివరిస్తాడు. ఒకప్పుడు ధర్మశీల మరియు సోమదత్త అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఇద్దరు ఒకే స్త్రీని ప్రేమిస్తారు. తానే మదనమాల. చివరికి మదనమాల ధర్మశీలను పెళ్లి చేసుకుంటుంది. ఒకరోజు ధర్మశీల మరియు సోమదత్త మదనమాలతో కలిసి కాళీదేవి ఆలయాన్ని సందర్శిస్తారు. ధర్మశీల కాళీమాత పూజ చేస్తుండగా సోమదత్త మదనమాలను ప్రేమభావంతో చూస్తాడు. తాను చేసింది తప్పు అని గ్రహించి సోమదత్త ధర్మశీల మరియు మదనమాలను ఆలయం బయట ఉండమని చెప్పి తానొక్కడే ఆలయం లోపలికి వెళ్తాడు. ఆలయం లోపలికి వెళ్ళిన సోమదత్త తాను చేసింది తప్పు అని గ్రహించి పశ్చాత్తాపంగా తన తలను కాళీమాతకి అర్పించి అక్కడే మరణిస్తాడు. ఎంతకీ సోమదత్త రాకపోవడంతో ధర్మశీల ఆలయంలోకి వెళ్ళి చూడగా అక్కడ సోమదత్త మరణించి ఉంటాడు. తన స్నేహితుడి మరణాన్ని తట్టుకోలేక ధర్మశీల కూడా కాళీమాతకు తన తలను అర్పించి తాను మరణిస్తాడు. కాసేపు అయ్యాక మదనమాల ఆలయంలోకి వచ్చి చూస్తే తన భర్త మరియు సోమదత్త మరణించి ఉంటారు. అప్పుడు మదనమాల కాళీమాతను వేడుకోగా కాళీమాత ప్రత్యక్షమయ్యి వారు మళ్ళీ జీవిస్తారు అని వరం ప్రసాదిస్తుంది. దాంతో మదనమాల కంగారులో సోమదత్త తలను ధర్మశీలకు మరియు ధర్మశీల తలని సోమదత్తకు జోడిస్తుంది. ఇప్పుడు వారిద్దరూ బ్రతుకుతారు. కానీ ఇప్పుడు ఆమె భర్త ఎవరు? ఆమె భర్త తలతో ఉన్న సోమదత్తానా లేదా ఆమె భర్త శరీరంతో ఉన్న ధర్మశీలానా అని బేతాళుడు విక్రమాదిత్యుడితో అడగగా విక్రమాదిత్యుడు ఇలా అంటాడు. తల ఉన్న వ్యక్తిని నిజమైన భర్తగా పరిగణించాలి. ఎందుకంటే ఒకరి బుద్ధి, వ్యక్తిత్వం మరియు గుర్తింపు తలనే నిర్ధారిస్తుంది కాబట్టి. బేతాళుడు ఆ సమాధానంతో సంతోషించి చెట్టుపైకి ఎగిరిపోతాడు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోకండి.